Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఉగ్రవాదం వైపు ఆకర్షితుడై బాంబు పేలుళ్లకు ప్రయత్నించిన విజయనగరం జిల్లాకు చెందిన సిరాజ్ బ్యాంకు ఖాతాలో లక్షల రూపాయల నగదును పోలీసులు గుర్తించారు. ఏ ఉద్యోగం చేయని సిరాజ్ ఖాతాలో ఏకంగా నలభై రెండు లక్షల రూపాయల నగదు నిల్వలు ఉండటంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విజయనగరం సహకార బ్యాంకులో సిరాజ్కు అకౌంట్ ఉంది. అతని కుటుంబ సభ్యులందరికీ అదే బ్యాంకులో ఖాతాలున్నాయి. జాతీయ బ్యాంకులు కాకుండా ఇలా చిన్న చిన్న సహకార బ్యాంకులలో ఖాతాలు కావాలనే తీశారా? సిరాజ్ అరెస్ట్ అయిన వెంటనే డీసీసీబీ బ్యాంకులో ఉన్న లాకర్ ఓపెన్ చేయడానికి అతని తండ్రి వెళ్ళినట్లు పోలీసులు గుర్తించారు. అయితే అప్పటికే బ్యాంక్ అధికారులకు పోలీసులు లేఖ రాయడంతో ఆ లాకర్ ఓపెన్ చేసేందుకు సిబ్బంది ఒప్పుకోలేదు. ముందుగా సివిల్ డ్రెస్లో వెళ్ళాడు సిరాజ్ తండ్రి. ఆ తర్వాత పోలీస్ యూనిఫామ్లో బ్యాంకుకు వెళ్లి లాకర్ ఓపెన్ చేయడానికి కూడా ట్రై చేశాడు. కానీ ఎన్ఐఏ అధికారులు ముందుగానే హెచ్చరించడంతో బ్యాంక్ అధికారులు లాకర్ ఓపెన్ చేసేందుకు ససేమిరా అన్నారు. కొడుకు అరెస్ట్ అయిన బాధ కూడా లేకుండా అంత అర్జెంటుగా బ్యాంక్ లాకర్ కోసం సిరాజ్ తండ్రి ఎందుకు వెళ్ళినట్లు? ఆ లాకర్లో భారీ నగదు దాచారా, బాంబులు గట్రా ఇంకేదైనా ఉంచారా అనే కోణంలో ఇప్పుడు విచారణ జరుగుతోంది.